ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు రచించిన ramakatha rasavahini ప్రథమ భాగము 6వ ప్రకరణ సీతా స్వయంవరము 16వ రోజు. అనేక పర్యాయములు దీనిని వంచగల శూరులెవరా అని పరీక్షింపగోరి ప్రదర్శించి చూచితిని. రాజులు రాజకుమారులు విపులురైరి. వంచలేకపోవుటే కాక అటూ ఇటూ కదిలించలేకపోవుట కూడాను జరిగినది. ఒక దినము నేను యజ్ఞము చేయ తలంచి భూమిని దున్నుచుండగా నాగటి చాలులో నుండి ఒక పాత్ర వెలువడెను. దానిని తీచి చూడగా అందులో ఒక సుందర స్త్రీ శిశువు కనిపించెను. ఆ శిశువు నాగటి చాలలో దొరుకుట చేత ఆమెకు సీత అని పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా సాకుచుంటిని. ఆమె మహాశక్తివంతురాలు. ఒకనాడు ఆమె తన పరిచారికలతో ఆడుకొనుచుండగా తన ఆట వస్తువు ఆ ధనస్సు గల పెట్టి క్రిందకు పోయినది. దానిని తీయుటకు అనేక పరికరములతో దాదులు ప్రయత్నించిరి. కానీ అది మరింత లోనికి వెళ్ళెను. అట్టి తరుణమున నా పెంపుడు కూతురైన సీత చిరునవ్వు నవ్వి దాదులను గెలిచేయుచు ఒక చేతితో ఆ పెట్టెను అవలీలగా జరిపి క్రిందుండిన ఆట వస్తువును అందుకొనుట చూచి దాదులు ఆశ్చర్యపడి రాణుల ద్వారా నాకు తెలిపిరి. ఆనాటి నుండి నేను ఆమె శక్తికి తగినవాడు చిక్కినప్పుడే వానికి ఆమెనిచ్చి పెండ్లి చేయవలనని నిశ్చయించుకుంటుని. ఆమె సౌందర్యమును చూచి పెండ్లాడవలనని అనేక వేల మంది రాకుమారులు వచ్చి ధనస్సును కదిలించలేక సిగ్గుతో వెళ్ళిపోవచ్చున్నారు. ఇట్లు అల్పపరాక్రమ సంపన్నులు అనేక మంది ధనస్సును కదల్పలేక అపజయముల పాలై నిరాశతో వెనుకకు పోయిన వారలు అనేకులు పోయి మిథిలా నగరముపై ముట్టడి సలిపిరి. అట్టి నిరాశాపరుల ముట్టడి ఒక్క సంవత్సరము సాగినది. అందుచే నా సైన్య సామాగ్రి సర్వము నాశనమైనది. ఆ సమయమున నేను కొంత దిగులు పడవలసి వచ్చెను. వేరు మార్గము లేక దేవతానుగ్రహమునకై తపస్సు సాగించి తిని. అంత దేవతలు సంతుష్టులై నన్ను అనుగ్రహించి చతురంగ బలాలను ప్రసాదించిరి. అనగా వారలు నాకు తోడై దుర్మార్గులకు అల్పవీరులను చెదరగొట్టిరి. ఇట్లు అల్పజ్ఞులైన రాజులు నన్ను అనేక విధములు హింసించినను పవిత్ర ధనస్సు నన్ను కంటికి రెప్పవలే కాపాడినది. ధనస్సు యొక్క మహత్తర శక్తులు నింప నలివి కానివై ఉన్నవి. రామచంద్ర, నీ అభిష్టమును నేను కాదనను. నీవంగీకరింతువేని రేపు తెల్లవారగనే సుముహూర్తమున ధనస్సును యజ్ఞశాలకు తెచ్చు ప్రయత్నములు చేయుటే కాక దానిని ఎక్కుపెట్టు వారెవరైనను ఉండినా పూనుకొనవచ్చునని ప్రకటింతును అని జనక మహారాజు అధికార రీతిగా ఆడిన మాటలకు రామలక్ష్మణులు ఒండరులను చూచుకొని విశ్వామిత్రుని ఆజ్ఞకై వేచియుండిరి. అంత విశ్వామిత్రుల వారు బాలుర శక్తి సామర్థ్యములను న్యాయముగా తెలుసుకున్నవాడొగుటచే అందులకు అభ్యంతరము లేదని పలికిరి. అంత జనక మహారాజు దానిని ఎక్కుపెట్టిన వారికి పూర్వపు నిబంధనను అనుసరించి తన ప్రేమపుత్రిక అయిన సీతను ఇచ్చి వివాహము చేతునని కూడాను వెల్లడి చేసెను. అందుకును విశ్వామిత్రులు వారి సెలవు బడిసి రాజభవనమునకు వెళ్ళి ధనస్సును యజ్ఞశాలకు తరలింప తగిన ప్రయత్నములు జరిపెను. యజ్ఞశాలలో ధనస్సును ఎక్కుపెట్టినట్టి విషయమును కూడాను వెల్లడి చేయించి కొందరు రాజులకు వర్తమానము లంపెను. మంచి బలమైన వారలు అనేక మందిని పిలిపించి 8 ఇనుప చక్రాలతోనున్న భోషాణములు బయటికి లాగించుటకు ప్రయత్నము జరిపెను. అయితే వచ్చిన వారలతో అది కదలకపోయినది. అందుచేత మరింత ఒడ్డు పొడుగు గల మరికొంతమంది బలాఢ్యులను పిలిపించి ఇనుప త్రాళ్ళు కట్టి అతి జాగ్రత్తగా లాగించెను. దానిని స్వస్తివాచకములతో యజ్ఞశాలకు కొనివచ్చిరి. తెల్లవారెను. నవధ్వనులు మిన్నుముట్టెను. శంఖములు పూరించిరి. మంగళవాద్యములు వాయించిరి. జనక మహారాజు పూజాద్రవ్యములను పురోహితులను వెంటపెట్టుకుని యజ్ఞశాలకు వచ్చెను. అప్పటికే అనేక మంది రాజులు, మంత్రులు, ఋషులు, పండితులు మండపమును చేరియుండిరి. మహారాజు యజ్ఞమండపమును చేరగనే అందరూ లేచి నిలబడిరి. ప్రభు మర్యాదలను పాటించిరి. అంత బ్రాహ్మణులు వేదపారాయణము గావించిరి. మంత్రపుష్పము మిన్నుముట్టునట్లు ఏకకంఠముతో బ్రాహ్మణులు పలుకుచుండా ప్రేక్షకులు మైమరచి ఆనందమయులై కనురెప్ప వాల్చక చూచుచుండిరి. జనకుడు ధనస్సునకు ప్రదక్షిణము చేసి మంత్రపుష్పములను అర్పించి నమస్కరించి సభవైపుకు మళ్ళీ మహారుషులకు నమస్కారములు, సభాసదులకు నా ధన్యవాదములు. అనేక సంవత్సరముల నుండి మా వంశీయులున్న ఇతర రాజులున్న దైవయంత్రమైన ఈ ధనస్సును గౌరవభావముతో పూజించుచుండుట ఎల్లరికూ తెలిసిన విషయమే. అంతియేకాక సురాసురులు కాని యక్ష, రాక్షస, గరుడ, గంధర్వ, కిన్నెర, మహోరగులు కాని దీనిని ఎక్కుపెట్టలేక సిగ్గుతో తిరిగి వెళ్ళిపోవుట కూడాను అనేక మందికి తెలిసిన విషయమే. కానీ తిరిగి ఈనాడు అట్టి ప్రదర్శనకు పూనుకొని నేను ఈ ధనస్సును ఈ యజ్ఞశాలకు తెప్పించి తిని. ఇందులో ఎవరైనను సరియే దీనిని ఉంచువారు కానీ, అల్లెత్రాడును ఎక్కించువారు కానీ, దీనిలో బాణములు కూర్చువారు కానీ, లేక దీని భారమును పరీక్షించువారు కానీ ఉండినా ఈ శివధేనువు ధనస్సు ఇప్పుడు తమ ఎదుటనున్నది కనుక నిర్భయముగా ముందుకు రావచ్చును అని నమస్కరించి సింహాసనముపై ఆసీనుడాయను. అంత విశ్వామిత్రుడు రాముని వైపు నవ్వుచూ చూడగానే ఆసీనులై ఉన్న రాముడు రివ్వున వచ్చి మోయబడి ఉన్న ఇనుప మూతను ఎడమ చేతితో తెరచి కుడి చేతితో లోనున్న వింటిని అవలీలగా ఎత్తి హస్తమునందుంచుకొని అటూ ఇటూ పరీక్షించి చూచెను.
ఆ దృశ్యము చూచుచున్న మహర్షులు, రాజులు, వేల జనులు ఆశ్చర్యపరవశులై కరతాళ ధ్వనులు మిన్నుముట్ట వాయించిరి. శ్రీరాముడు ఆ వింటికి ఇట్టే అల్లెత్రాడు ఎక్కించినాడు. సునాయాసముగా బాణము కూర్చినాడు. బాణము వదులుటకు అల్లెత్రాటిని ఆకర్ణాంతముగా లాగినాడు. అంతటా ఆ ధనస్సు పెళ్ళున విరిగిపోయెను. అది విరుగగనే పర్వతములు పగిలినట్లు ప్రళయ శబ్దము సభాసదులను భయభ్రాంతులుగా చేసెను. కొందరు మూర్ఛపడిరి, కొందరు భీతిచే అరిచిరి, కొందరు పరుగులు తీసిరి. ఋషులు దైవమును తలంచిరి. వేయేటికి ఆ సభలో జనకుడు, విశ్వామిత్రుడు, రామలక్ష్మణులు తప్ప అందరూ భయపడిరి. జనకుడు లేచి విశ్వామిత్రునకు నమస్కరించి, స్వామి, ఈ భూలోకమున రామునకు మించిన బలవంతుడు వేరొకడు లేడు. ఇంతటి శక్తివంతుడు భూలోకమున ఉండడు అని భావించి నాకు ఇది పరమానందమును కలిగించినది. దీనిని వంచిన వారికి నా ప్రేమపుత్రికనిచ్చి వివాహము చేతునని పలికిన పలుకులు పూర్తిగా వింతును, తమ ఆజ్ఞ అని కోరగనే విశ్వామిత్రుడు, జనక, ఈ వార్తను దశరథ మహారాజునకు తెలిపి వారిని రప్పించి మంగళకార్యమును జరుపుట మంచిదని నా ఉద్దేశ్యము. కాన దానికి తగిన ప్రయత్నములు చేయుము. పితృవాక్యమును ప్రాణ సమానముగా భావించు రాముడు తండ్రి ఆనతి లేక వివాహమును అంగీకరింపడు అని ఆజ్ఞ ఇచ్చిన వెంటనే బ్రాహ్మణుని పిలిచి మంత్రులను వెంటపోవునట్లు తగిన ఏర్పాట్లు గావించెను. తెల్లవారగనే మంత్రులు బ్రాహ్మణులు రథమునెక్కి 3 అహోరాత్రములు ప్రయాణము జరిపి నాలుగవ నాడు ఉదయము అయోధ్య నగరమును చేరుకొనిరి. నిమిషము ఆలస్యము చేయక రాజభవనము సింహద్వారము చెంతకు రథమును తీసుకుని వెళ్ళి నిలిపిరి. అంత ద్వారపాలకులు వచ్చిన వారలను విచారింపగా తమ రాకను దశరథ మహారాజునకు విన్నవించమని మంత్రులు కోరగనే వెంటనే ద్వారపాలకులు రాజునకు తెలిపిరి. వెంటనే రాజానుమతితో బ్రాహ్మణులు మంత్రులు రాజభవనము ప్రవేశించిరి. వృద్ధుడైనప్పటికీ దశరథ మహారాజు మిథిలాపుర బ్రాహ్మణులకు మంత్రులకు దేవతుల్యుడుగా తేజోవంతుడుగా కనిపించెను. అంతేకాక అతని ప్రసన్న వదనమును చూడగానే బ్రాహ్మణులకు మంత్రులకు ఎట్టి జంకు లేక పవిత్ర హృదయముతో నమస్కృతులు చేసి, మహారాజా, మేము మిథిలాపతి జనక మహారాజు దూతలము. మా రాజుగారు స్నేహపూర్వకముగా తమ కుశలములను రాజ్యక్షేమమును అడిగి తెలుసుకోమన్నారు. మహారాజా, తమకు అతి ప్రధానమైన విషయమును విన్నవించుటకు విశ్వామిత్ర మహర్షి అనుమతితోనూ శతానందోపాధ్యాయులు వారి సమ్మతితోనూ మా మహారాజు మమ్ములనిచ్చటకు పంపడమైనది అని వినయముతో రాజగౌరవములతోనూ విన్నవించుకొనుచున్న మంత్రులను చూచి దశరథ మహారాజు ప్రశాంత వదనుడై చిరునవ్వులు ఉట్టిపడ బ్రాహ్మణోత్తములారా, మంత్రులారా, అయోధ్య పరిపాలనలో ఎట్టి లోటును లేక, అగ్నిహోత్రాది సత్కర్మలకు ఎట్టి అవాంతరములు కలుగక, ప్రజాక్షేమమునకెట్టి కొరత లేక, ధార్మిక ఆధ్యాత్మిక మార్గములకెట్టి ఇబ్బందులు కలగక సుక్షేమముగా కాలమును గడుపుచున్నారు. మిథిలాపతి రాజ్యాధిపతి అయిన జనకులో కుశలములను, ప్రజాక్షేమములను, అగ్నిహోత్రాది సత్కర్మాచరణ దీక్షను వినగోరుదును. ఎట్టి సందేహము నొందక వచ్చిన కార్యములను తెలుపవచ్చును. విషయమును వినగోరుచున్నానని మృదుమధుర వాక్యములతో అనుమతి ఇవ్వగనే మంత్రులు బ్రాహ్మణులకు సైగ చేసిరి. అంత ప్రధాన పురోహితుడు లేచి, మహాప్రభు, మా మహారాజుకు జనకభూపతి తమ కూతురగు సీతాదేవికి పరాక్రమమే ఒలియని ప్రతిజ్ఞ చేయడము, అనేక మంది రాజకుమారులు వచ్చి నిర్వీరులై విపులురైపోవడము తమకు తెలిసిన విషయమే అయి ఉండవచ్చును. తమ పుత్రులు రామలక్ష్మణులు విశ్వామిత్ర మహర్షి వెంట దైవికముగా మా రాజధాని నగరానికి మా మహారాజు చేస్తున్న యజ్ఞమును చూడగోరి రావడము, తమ జ్యేష్ఠ కుమారుడు మహావీరుడు అగు రాముడు సీతాదేవిని సాధించటము జరిగినది. మహారాజా, ఏమని చెప్పుదుము? మహర్షులు రాజఋషులు రారాజులు చూస్తుండగా మహాపరాక్రమవంతుడు రాముడు శివధనుసును పట్టుకొని లేవనెత్తి ఎక్కుపెట్టెను. అంతేకాక అతి బరువైన కొన్ని బారువులు తూకము గల ఆ శివధనస్సును మహావీరుడు రెండు ముక్కలుగా అవలీలగా త్రుంచివేసెను. సీతాదేవికి పరాక్రమమే ఓలి అయినందువలన రామునకు సీతాదేవిని ఇచ్చి పెండ్లి చేయుటకు అక్కడ చేరిన ఋషులు మహారాజుగారు నిశ్చయించిరి. అందుకు తమ అనుమతిని వడయుటకై, తమకు స్వాగతము తెలుపుటకై బంధుమిత్రులతో, ఉపాధ్యాయులతో, పురోహితులతో, మంత్రులతో సపరివారముతో మిథిలాపురికి ఆహ్వానించుటకై స్వయముగా మేమే వచ్చితిమి. మీ దర్శనము చేశాము. మా మహారాజు తన కుమార్తె అయిన సీతాదేవికి వివాహము చేయదలచెను. ఈ విషయమును మనవి చేయుటకై మమ్మలను మా మహారాజు తమ చెంతకు పంపిరి అని చేతులు కట్టుకొని నిలుచున్న మంత్రులను బ్రాహ్మణులను చూచి దశరథుడు హృదయమున బాగుగా ఆలోచించి మారు మాటాడక వశిష్ఠ వామదేవాది మహర్షులను పిలిపించెను. బ్రాహ్మణోత్తములను రప్పించెను. వారందరూ చేరిన తదుపరి మరొకసారి మిథిలాపుర బ్రాహ్మణులతో విషయమును చెప్పించెను. పూర్తిగా వినిన తరువాత వారల అభిప్రాయములను తెలుసుకొనగోరి దశరథుడు వశిష్ఠుల వారికి నమస్కరించి వారి అంగీకారమును తెలుపుగోరెను. అంత వశిష్ఠ వామదేవాదులు శుభం శుభం అని అమితోత్సాహంతో ఇందులకింకనూ యోచించెదరెందుకు, మిథిలాపుర ప్రయాణమునకు సర్వసిద్ధము కావింపుడని జవాబు చెప్పిరి. మంత్రులు గంతులు వేసిరి. క్షణములో అయోధ్యానగరమంతయు అంతఃపురమంతయు రామకళ్యాణ విషయము వ్యాపించెను. పురజనులు జై జైలు చెప్పిరి. పరివారము ప్రయాణమునకు సర్వసిద్ధము కావించిరి. పట్టు పీతాంబరములు, ఆభరణములు, బహుమతులు మితిమీరినట్టు సిద్ధపరిచిరి. రథములు నింపిరి. రాజు కులగురువైన వశిష్ఠుడు, పండితులు, బ్రాహ్మణోత్తములు, మంత్రులు వారి వారి రథములు వారు అలంకరించిరి. అయోధ్యే కదలివచ్చుచున్నదా అన్నట్లు అందరూ ప్రయాణమైన వారే. అందరికీ అన్ని విధాలా దశరథుడు ఏర్పాట్లు చేయించును. వాయువేగముతో గుర్రములు కూడాను అమిత ఉత్సాహంతో అలసటన్నది ఎరుగక పరుగెత్తజొచ్చెను. 2 రాత్రులు 2 పగళ్ళు ప్రయాణమై మూడవ రాత్రికి మిథిలాపుర సింహద్వారమును ప్రవేశింపగనే జనక మహారాజు స్వాగతము చెప్పెను. మంత్రులను, పురోహితులను, మహారుషులను తగిన రీతుల సత్కరించెను. ఆ రాత్రి వారు పూర్తిగా విశ్రాంతి తీసుకొనుటకై తగిన ఏర్పాట్లు చేసి వారికి తగిన వసతి గృహములు ఏర్పరిచిరి. తెల్లవారకనే దశరథ మహారాజు ఋత్విజులు, మంత్రులు, బంధువులు మొదలైన వారలను పిలిపించెను. ఏ నిమిషమున హాజరు కావలనో సర్వులు సంసిద్ధులై ఉండవలెనని హెచ్చరించెను. ఇంతలో జనక మహారాజు దశరథ మహారాజు విడిది గృహమునకు వచ్చి వెంటబెట్టుకుని యజ్ఞవాటికకు కొనిపోయెను. గురువులకు, మంత్రులకు, మహారాజునకు, పరివారమునకు వారి వారి హోదాలకు తగినట్లు ఆ యజ్ఞవాటికపై ఆసనములను అమర్చి ఉంచిరి. అక్కడ అందరూ ఆసీనులయుండా జనక మహారాజు దశరథ మహారాజునకు స్వాగతము తెలుపుచూ, మహారాజా, మా భాగ్యమా అన్నట్లు తాము మహర్షులతో, బ్రాహ్మణోత్తములతో, పరివారముతో మిథిలాపురము రావటము మా పుణ్య పరిపాకమని భావించుచున్నాను. తమ పుత్రుని పరాక్రమ విజయములకు తాము మనసారా సంతోషించితిరన్నది వేరు చెప్పనక్కర్లేదు. అమిత పరాక్రమవంతులు పుట్టిన రఘువంశము వారితో ఇప్పుడు వియ్యము అందబోతున్నాను. ఇప్పుడు నా వంశము మరింత పునీతము కాబోవుచున్నది. ఇది మా పూర్వీకుల పుణ్యఫలమనే భావింతును. మహారాజా, రేపటితో మేము సంకల్పించిన యజ్ఞము సమాప్తము అయిపోవుచున్నది. మహర్షుల సమ్మతితో సీతారాముల వివాహము చేయదలచితిని. తమ అనుజ్ఞ బడయకోరుచున్నానని జనకుడు తెలుపుగనే దశరథ మహారాజు పట్టలేని ఆనందములో చిరునవ్వులు ఒలికిపోవా, రాజా, తాము దాతలు, దానము దాతవశమని పెద్దలు తెలుపుదురు. అందువలన తాము ఎప్పుడు ఏది ఇస్తామంటే అప్పుడు అది పుచ్చుకొనుటకు సంసిద్ధులమై ఉన్నాము అన్నారు దశరథ మహారాజు. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదారవిందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి.